సూర్యవంశరాజా దశరథ, కోసల సామ్రాజ్యంలో సర్వం కుశలమేగా రాజా.
ఎచట తమ వంటి పుణ్యమూర్తుల చరణకమలాలు తాకును అచట ఎప్పుడూ మంగళాతి మంగళం కదా. తమ ఆగమనంతో మా రాజ్యం తరించింది, మా జన్మ సార్థకమైంది.
అయోధ్యనాథ, నీ చక్కని నడత, నీ భక్తి వినమ్రత తిలకించి ప్రసన్నులమయ్యాం. అనుపమ విశ్వాసం కలిగింది. కోసల రాజ్యంలో ఋషిపుంగవుల ధర్మం, సత్య సత్కర్మ నిర్విఘ్నంగా కొనసాగుతాయి.
ధర్మార్థ సత్కర్మ సేవలకై సర్వస్వం సమర్పించుట కొరకు రఘుకులంలో ప్రతి పసివాడు బద్ధుడే. ఆదేశించండి మునీంద్ర, ఏ అభిప్రాయంతో ఇచటకు మీరు వేంచేశారు? తమ కోరిక ఏదైనా సరే దశరథుడు ప్రాణత్యాగం చేసైనా చెల్లిస్తాడు.
ధన్యుడను రఘుకుల శిరోమణి.